ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
శ్రీ నరసింహస్వామి దీవెనలు భక్తులపై ఎల్లవెల్లలా ఉండాలని నంద్యాల శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత త్యాగరాజస్వామి దేవస్థానం చైర్మన్, నాయ బ్రాహ్మణ సేవా సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉడుమాల్పూర్ మల్లుగాల్ల సుబ్బారాయుడు కోరారు. మంగళవారం నంద్యాల జిల్లా కేంద్రంలోని స్టేట్ బ్యాంక్ కాలనీ త్యాగరాజ నగర్లోని శ్రీ సీతారామ లక్ష్మణ హనుమాన్ సమేత త్యాగరాజస్వామి దేవస్థానం ఆలయంలో ఆలయ కమిటీ చైర్మన్ మల్లుగాల్ల సుబ్బారాయుడు ఆధ్వర్యంలో శ్రీ మహాసుదర్శన నరసింహ త్యాగ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుండి విచ్చేసిన భద్రకాళి ఉపవాసకులు భద్రకాళి పీఠేశ్వరి శ్రీ సింధు మాతాజీ మరియు కాలభైరవ స్వాముల వారు మరియు ముఖ్యంగా శ్రీ సీతారామ హనుమత్తు సమేత త్యాగరాయ స్వామి దేవస్థానం చైర్మన్ మల్లుగాల్ల సుబ్బారాయుడు వారి దంపతులు మరియు టీడీపీ సీనియర్ నాయకులు లాయర్ రామచంద్రరావు తదితరులు స్వామివారి కార్యక్రమంలో పాల్గొన్నారు.
రుద్రాయ విశ్వజనమ ఏతద్ కృత హోమ సంపూర్ణ సాంగ సాంగతా సిద్ధ్యర్థం బలిదానం పూర్ణాహుతి హోమం కరిష్యే.
నాయన వాద్యకారులు ఒక్కసారి ఇక్కడికి రావాలా, బలిహరణ చేద్దాం. ఋత్వికులు మాత్రమే లేండి, అక్షతలు తీసుకుని ఇంద్రాది దిక్పాలక బలి చేస్తూ ఉండండి. అమ్మ ఇక్కడ గుడి చుట్టూ ప్రాంగణం ఉన్న వాళ్ళందరూ దయచేసి లేండమ్మా, బలిహరణ చేయాలి. అందరూ దయచేసి చుట్టుపక్కల ఉన్న ప్రాంగణం అంతా లేండి. తొందరగా అమ్మా, ఫాస్ట్, కాలాతీతం అయిపోతుంది, మీకే లేట్ అవుతుందమ్మా, ఆలస్యం అవుతుంది భోజనాలకు. అందరు అట్లా కూర్చోండి కుర్చీల్లో. మా అందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, అమ్మ మీరు కూడా అందరూ ఒకసారి యువతలికి రండి. వాద్యకారులు ఒకసారి ఇక్కడికి రండి నేను.
వీడియో తీస్తాను.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం దేవం జగత్కారణమచ్యుతం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆవిర్భూతం చ
స్వామి స్వామి
ఏవం ధ్యాయతే యోత్యం సగో యో యోగినాం పద స్వాహా.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే సుపదదాయ శ్రీ
ఇట్లా రాలా.
మూర్తయే నమో నమః స్వాహా.
పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో
హే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరవరద సర్వజనం మే శివాలయ స్వాహా.
ఓం శ్రీం స్వాహా.
ఓం శ్రీం హ్రీం స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహా.
ఓం శ్రీం
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం
మానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వ ప్రయచ్చ ప్రయచ్చ ప్రతికూలం నాశయ నాశయ సంపదో వర్ధయ వర్ధయ ఆయుర్వర్ధయ వర్ధయ సర్వక్రియం ప్రయచ్చ ప్రయచ్చ ఆయుష్మంతం కురు కురు మనోభీష్టఫలసిద్ధిం కురు కురు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. సర్వేషాం భక్తజనానాం నానాగోత్రాణాం నానానామధేయాం లక్ష్మీ గణదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇంతవరకు కూడా గణపతి హోమం నిర్వహించుకున్నాము. ఇప్పుడు వచ్చేసి నవగ్రహ హోమం చేయబోతున్నాం. నవగ్రహాయ నమః అనుకుంటూ స్వాహ అన్నప్పుడు మీకు ఇచ్చిన ద్రవ్యాన్ని సమర్పణ చేస్తూ ఉండాలి. భక్తాదులందరూ కూడాను నవగ్రహాయ నమః అనుకుంటూ ఉండాలి. ఓం ఆ సత్యేన ఉత్తమాలో నివేశేన హిరణ్యేన సమిధాన దేవజాతరావసిన్ స్వాహ. ఓం ఆదిత్యేన స ఉత్తమాన నివేశన ప్రపత్యంచ హిరణ్యేన సమిధాన దేవజాతరావసిన్ స్వాహ. అగ్నిభూతం నీమహే హోతార విష్ణువేదసం అస్య యజ్ఞసుకృత స్వాహ.
నమః అని అనుకుంటూ ఉండండి. ఆప్యాయ స్వసమేతుదే విశ్వతః సోమవృష్ణియం.
స్వాహ.
ఆప్యాయ స్వసమేతుదే విశ్వతః సోమవృష్ణియం.
స్వాహ.
ఆప్యాయ స్వసమేతుదే విశ్వతః సోమవృష్ణియం.
స్వాహ.
ఆప్యాయ స్వసమేతుదే విశ్వతః సోమయామసిద్ధతాపో భద్రాణి భూషణ్యవారిరస్తు స్వాహ.
ఇంద్రాణే వాయుర్హృదే భవతు నఖ్యస్యాపరం జన జన సాపరదే స్వాహ.
యదా భో విశ్వరస్పృవామిహేజినే సంసిద్ధవేధ స్వాహ.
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 చంద్రక్షేత్ర
అందరూ మగవాళ్ళు లేయొచ్చు. యజ్ఞం చుట్టూన్న మగవాళ్ళందరూ లేచి ఆ సమిధలు పెట్టి వెంటనే కూర్చోవాలా,
ఓకేనా?
కొంచెం మైక్ ఆఫ్ చేయమా?
మళ్ళీ ప్రారంభమవుతుంది.
ఏ మైక్ ఆఫ్ చేయమా?
మీడియా కోసమా?
ఆ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు నంద్యాలలో సుదర్శన యాగం చేయిస్తున్నారు సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో. సుబ్బా సుబ్బారెడ్డి సుబ్బారాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు యజ్ఞం అనేది సుదర్శన యాగ సహిత నృసింహ యాగం అనేది జ నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈరోజు భక్తులందరూ లోక కళ్యాణం కోసం సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన యొక్క గొప్ప సంకల్పం అన్నమాట. ఈ యజ్ఞం నిర్వహించడం ద్వారా ఆ ప్రాంతం యొక్క ప్రజలు సుభిక్షంతో ఆయురారోగ్యాలతో తొలతూగుతారు. ఆయన సంకల్పం గొప్పది. ఖచ్చితంగా ఈరోజు యజ్ఞం అనేది గొప్పగా ప్రజల్ని సుఖశాంతులకు గురి చేస్తుందని కోరుకుంటూ స్వస్తి.
మీ మీ పీఠం గురించి కొంచెం చెప్పండి.
మాది భద్రకాళి పీఠం. భద్రకాళ భద్రకాళిని ఉపాసిస్తూ ఉంటాం అన్నమాట. అమ్మవారిని ఉపాసించడం ద్వారా సామాన్య ప్రజలకి చాలా వరకు కొన్ని కొన్ని అనారోగ్య సమస్యల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. చాలా వరకు కాళీ ఆరాధన, ఉగ్రారాధన ఉగ్రారాధన తాంత్రిక ఆరాధన చేయకూడదని ప్రజల్లో చాలా వరకు అపోహలు ఉన్నాయన్నమాట. తంత్రం గురించి, కాళీ ఉపాసన గురించి, దశమహావిద్యల గురించి ప్రజల్లో చాలా వరకు అపోహలు ఉన్నాయి. వాటిని శాస్త్ర ప్రమాణంగా ఆ అపోహలన్నింటినీ తొలగించాలని నేను భద్రకాళి పీఠాన్ని అనేది స్థాపించడం జరిగింది. భద్రకాళి పీఠం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. చాలామంది సమస్యలు, ప్రజల యొక్క సమస్యలు కూడా నివృత్తి చేయడం అనేది జరిగిందన్నమాట. తంత్రం గురించి, మహావిద్యల గురించి.